All India OBC Students Association తరపు నుంచి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు శ్రీ మందకృష్ణ మాదిగ గారికి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకు పాదాభివందనం చేస్తున్నాను అన్న దానికి నేను లాస్ట్ లో ఒక్కసారి హాఫ్ మినిట్ లో చెప్తా. ఇంకా చెప్తే ఒక్కసారి మన రీసెర్చ్ స్కాలర్ కాబట్టి సెంట్రల్ యూనివర్సిటీ నుంచి బాలగోపాల్ గారు రాసిన ఒక్క పారాని వినిపిస్తా. ఈ వైఫల్యం ఫలితంగా దళితులు ఒకరొకరు దూరంగా కావడం, ఒకరి కార్యక్రమాలకు ఒకరు హాజరు కాకుండా ఉండడం, వర్గీకరణ కోరుకున్న వారిని అవతలి వర్గం తెలుగుదేశం ఏజెంట్లని నిందించడం, వాళ్ళు వీళ్ళను నయా బ్రాహ్మణులని తమ ప్రధాన శత్రువులని నిందించడం జరిగింది. పెత్తందారి కులాలకి ఇది చాలా ధైర్యం ఇచ్చింది. అసలు రిజర్వేషన్ మొత్తం తీసేస్తే పోలేదా అన్నదానికి వాళ్ళు సాహసిస్తున్నారు. రిజర్వేషన్ వల్ల వచ్చేది చీలికేనని నేను ఎప్పుడో చెప్పాను అని తెగించి అంటున్నారు. ఎవరు? అగ్రకులాలు. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. మాదిగ తదితర వెనుకబడిన దళిత కులాలకు రిజర్వేషన్ విషయంలో న్యాయం చేకూరిస్తే వర్గీకరణ డిమాండ్ను అందరూ ఆమోదించి ఇతర విషయాలలో దళితులందరూ, అంటే ఇప్పుడు అందరూ బీసీలు, దళితులు, మైనార్టీలందరూ ఉమ్మడిగా చేయవలసిన పోరాటాలకు అవసరమైన ఐక్యత నిలబెట్టుకోవడం కృషి చేయాల్సిన అవసరం వచ్చింది. ఐక్యం చేయాల్సిన పోరాటాలు చాలా ఉన్నాయి. ఐక్యంగా చేయాల్సిన పోరాటం అంటరానితనాన్ని వ్యతిరేకంగానే కాదు, రిజర్వేషన్ పోరాటాలే కాకుండా విద్య, ఆరోగ్య హక్కుల కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం, భూమి కోసం, ప్రకృతి వనరుల కోసం, హక్కుల కోసం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని బాలగోపాల్ గారు బహుశా 1998లో రాసిన పుస్తకం నుంచి జస్ట్ నేను చదువుకున్న దాంట్లో EPWలో కూడా రాశారు. ఆ పోరాటాలు చేస్తున్నది రిజర్వేషన్ పోరాటాలే కాకుండా విద్య కోసం, వైద్యం కోసం, వనరుల కోసం, హక్కుల కోసం పోరాటం చేస్తున్నది, ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నది మందకృష్ణ మాదిగన్న. అన్నకి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు All India OBC Students Association national president గా ఒక నాయ బ్రాహ్మణ, అంటే మంగలి కులం నుంచి నేషనల్ ప్రెసిడెంట్ గా సెంట్రల్ యూనివర్సిటీస్ లో 50 సెంట్రల్ యూనివర్సిటీస్లో, ఐఐటి, ఐఐఎమ్స్లో, 10 స్టేట్స్లో మా కమిటీలు ఈరోజు పనిచేస్తున్నాం అంటే దాని ముఖ్య కారణం ఈరోజు మాకు ఎప్పుడు రాలేదు. ఈరోజు మాకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి దాని ముఖ్య కారణం మందకృష్ణ మాదిగన్నానే తెలపాలి. ఒక అకాడమిక్ ఇష్యూ కోసం అన్నకి ఢిల్లీలో బహుశా ఒక 5-6 ఏళ్ల కోవిడ్ ముందు కలిస్తే ఈ మంగలి కులం నుంచి వచ్చిన ఒక విద్యార్థి కోసం సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అడిగి చేపించిన ఘనత మందకృష్ణ మాదిగన్నకు, నాలాంటి చాలా మందికి, అంటే ఒక చిన్న కులాల నుంచి వచ్చిన చాలా మందికి ఒక ఇన్స్పిరేషన్ గా ఉంటూ ఈ స్థాయిలో సోషల్ జస్టిస్ మూవ్మెంట్ ని నేషనల్ వైడ్ గా లీడ్ చేయడానికి కారణం కూడా అన్నాని కూడా తెలియజేస్తూ, దేశం లాస్ట్ ఒకే ఒక వర్డ్, దేశంలో మూడు ఫేసెస్ గా మనం చూసినట్లయితే రిజర్వేషన్ పోరాటాలను, అంబేద్కర్ చేసిన రిజర్వేషన్ పోరాటాలను, ఆ తర్వాత మండల్ కమిషన్ వచ్చిన ఓబీసీ రిజర్వేషన్ పోరాటాలు, ఆ తర్వాత వచ్చిన రిజర్వేషన్ పోరాటాలు ఏదైతే ఉందో అది డీపెనింగ్ ఆఫ్ సోషల్ జస్టిస్, అంటే సామాజిక న్యాయం వర్టికల్ గా కాకుండా హారిజంటల్ గా వెళ్ళాలి అని, అందరికీ ఈ ఫలాలు మేమెంతో మాకంత, అందరికీ ఈ ఫలాలని దక్కాలని ఒక నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లోనూ కాదు, సెంట్రల్ ఇంటర్నేషనల్ లెవెల్లో సైన్సెస్ పో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి మా దగ్గరకు వచ్చి అన్నతో పాటు ఆ రీసెర్చ్, అన్న గురించి రీసెర్చ్ చేస్తున్నారు, త్వరలో రాబోతుంది. ఒక రీసెర్చ్ స్కాలర్ గా ఒక జస్ట్ అందరికీ ఒక విజ్ఞప్తి, అన్నలో ఒక పొలిటికల్ సైంటిస్ట్ గా, ఒక సోషాలజిస్ట్ గా, ఒక ఆంథ్రోపాలజిస్ట్ గా, ఒక చూసుకుంటే ఒక హిస్టారియన్ గా ఇవన్నీ వర్షన్స్ లో మనం ఒక బుక్స్ కూడా తీసుకురావాలనేసి అందులో All India OBC Students Association కీలక పాత్ర పోషిస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సూర్యరావన్న గారికి, అలాగే సభాధ్యక్షులు ఉన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ జై బీసీ, జై మాదిగ, జై వర్గీకరణ.